నమస్తే, Janahitha TV వీక్షకులకి స్వాగతం. మనలో ప్రతి వ్యక్తి విహారయాత్రలు చేయడానికి చాలా కుతూహలపడుతూ ఉంటారు. అది సహజమే. మనం కుటుంబంతో, ముఖ్యంగా పిల్లలకి సెలవులు వచ్చినప్పుడు పిల్లలు తీసుకుని విహారయాత్ర చేయాలని తలంపు ప్రతి మనిషికి ఉంటుంది. అయితే మనకి దగ్గరలో, అంటే ఈ హైదరాబాదు నగరానికి దగ్గరలోనే ఉండి చాలామంది దృష్టిలో పడకుండా ఎక్కువ ప్రచారంలో లేకున్నా అత్యద్భుతమైన విహారయాత్రా ప్రదేశాల్లో పర్యాటక కేంద్రాలుగా, పర్యాటక ప్రదేశంగా విరాజిల్లుతున్న ప్రాంతం Pillala Marri. ఇది Mahabubnagar జిల్లాలో హైదరాబాద్ నగరానికి సరిగ్గా వంద కిలోమీటర్ల దూరంలో, మహబూబ్నగర్ పట్టణానికి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో విరాజిల్లుతున్న Pillala Marri గురించి తెలుసుకుందామా? ఇది అద్భుతమైనటువంటి వృక్షం Pillala Marri. పిల్లలు అంటే శిశువులు, సంతానం అని అర్థం. మర్రి అంటే ఒక వటవృక్షం, ఒక మర్రి వృక్షం. అంటే ఆ పిల్లల మర్రి అనే పదంలోనే ఆ వృక్షం యొక్క ప్రాధాన్యత కలిగిస్తుంది, తెలుస్తుంది. అంటే ఏమిటి? ఆ పిల్లల మర్రి, ఆ మర్రి వృక్షం యొక్క కాండాలు పిల్లల్లాగా, సంతానంలాగా విస్తరించి అసలు మూలమేదో, కాండాలేవో, ఉపకాండాలేవో తెలియనట్టుగా ఒక నాలుగు ఎకరాల ప్రాంతంలో విస్తరించి మన కళ్ళకి ఒక నేత్రపర్వంగా కనిపించే వృక్షమే Pillala Marri. అద్భుత సౌందర్యంతో సతత హరిత వృక్షం ఈ Pillala Marri. ఈ Pillala Marri ఏడు వందల నుంచి ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిందిగా చాలామంది చెబుతారు. కొందరైతే అగస్త్య మహాముని ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతానికి వెళుతున్నప్పుడు Pillala Marri కింద సేదదీరారని, అంతటి ప్రాచీనత, అంతటి పవిత్రత కలిగిందని కూడా చెబుతూ ఉంటారు. ఇంకొందరైతే చెప్పేది ఏంటంటే అక్కడే Pillala Marri సమీపంలోనే రెండు సూఫీ దర్గాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ దర్గాలు ఉండబట్టి ఉండటం మూలాన దాన్ని పీర్ల మర్రి అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే ఇది సర్వధర్మ సమభావ సంస్కృతుల సమ్మేళనంగా మనం చెప్పుకోవచ్చు. అంతటి ఉత్కృష్టమైనటువంటి ప్రశస్తమైనటువంటి Pillala Marri ఈరోజు ప్రముఖ యాత్రా కేంద్రంగా, విహార కేంద్రంగా, పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతూ ఉన్నది. ఇంకో విషయం ఏంటంటే, శ్రీశైలం జలాశయ నిర్మాణానంతరం ఆ జలాశయ నిర్మాణ సమయంలో అనేక ప్రాజెక్టులు, అనేక ఊళ్ళు మునిగిపోయినప్పుడు ఆ ఊళ్ళల్లో ఉండేటటువంటి ప్రాచీన కట్టడాలని, శిల్పకళా సంపదల్ని వాటిని తీసుకొచ్చి ఈ Pillala Marri సమీపంలో నంది వడ్డెమాను కావచ్చు, సోమశిల కావచ్చు, కొల్లాపూర్ ప్రాంతం కావచ్చు, నాగర్ కర్నూలు జిల్లాలో ఇప్పటి ప్రస్తుత నాగర్ కర్నూలు జిల్లాలో కావచ్చు, వనపర్తి జిల్లా, గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లాలో అనేకమైనటువంటి ప్రాంతాల్లోంచి శిల్పకళా సంపదల్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. వాటిల్లో రాజరాజేశ్వరి దేవాలయం చాలా ప్రముఖమైనది. వాటి యథాతథంగా ఇక్కడ ప్రతిష్టాపన చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా అనేకమైనటువంటి ఆ శిల్పకళా సంపదలు తీసుకొచ్చి ఇక్కడ మ్యూజియంగా కూడా పెట్టారు, అక్వేరియం ఏర్పాటు చేశారు, అనేకమైనటువంటి చిన్న పెద్ద దేవాలయాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం ఒక పర్యాటక కేంద్రంగా అక్కడికి వెళితే అసలు దూరం నుంచి చూస్తే Pillala Marri ఒక పెద్ద కొండలాగా కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే ప్రధానమైన మూలమేదో కాండమేదో తెలుసుకోలేని ఒక గొడుగులాగా కనిపిస్తూ మనకు ఆహ్లాదాన్ని ఇస్తుంది. అయితే ఈ మధ్యనే రెండు వేల పద్దెనిమిది వరకు అద్భుతంగా రాణించిన, ఆహ్లాదాన్నిచ్చిన ఈ Pillala Marri వృక్షం వృక్షం క్రమక్రమంగా తన పూర్వ ప్రభావాన్ని కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అది క్రమక్రమంగా క్షీణించి చీమలు, శిలీంధ్రాలు ఆ వృక్షం యొక్క కాండాల్ని, మూలాల్ని ఎప్పుడైతే క్షీణింపజేశాయో, ఎప్పుడైతే దాన్ని వినాశనానికి గురి చేసేటటువంటి పరిస్థితి వచ్చిందో, ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని దానికి సంబంధించినటువంటి వృక్ష శాస్త్రజ్ఞుల సలహాలతో ఆ వృక్షానికి తిరిగి వైద్యం చేయడంతో ఇప్పుడు అది పునరుజ్జీవనం, పునర్వైభవం పొంది ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద మర్రి వృక్షాల్లో ఒకటిగా ఈరోజు రాణిస్తుంది. నిజానికి ప్రపంచంలో అతిపెద్ద మర్రి వృక్షం అనంతపురం జిల్లాలో, అంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలోని తిమ్మమ్మ మర్రిమానైతే రెండవ అతిపెద్ద మర్రి వృక్షం ఈ పాలమూరు లేదా మహబూబ్నగర్ జిల్లాలోని Pillala Marri వృక్షం. కాబట్టి అటువంటి అద్భుతమైనటువంటి Pillala Marri వృక్షాన్ని సందర్శించడం మనందరూ అందరూ చూడవచ్చు, అందరూ మన పిల్లలు, మన కుటుంబ సభ్యులు ఎంతో ఆనందిస్తారు. మనకు సమీపంలో ఉండే ఉన్న ఆ పిల్లల మర్రిని చూడ చూడడం మన బాధ్యత. ఆనందిస్తారు, ఆహ్లాదంగా ఉంటుంది. దయచేసి మీరందరూ ఒక్కసారి పిల్లల మర్రిని సందర్శిస్తారు కదూ. ధన్యవాదాలు.